వామ్మో, Heart Break Moment అండి. అసలు సడన్లీ వీడియో పోస్ట్ చేస్తూ ఈ బ్యాంగిల్స్ చేయాలి అన్న కంగారులో అడిగేసేసాను చూసుకోకుండా. చక్కగా పెట్టుకున్నానండి. ఇవైతే పోకుండా ఇవేంటి అనుకుంటున్నారో మైక్రో బిట్స్. మీకు యాక్చువల్లీ వీడియోలో కొంచెం బెటర్ కానీ అసలు కంటికి కూడా కనిపించవు ఇవి. అలాంటిది నీట్గా ఇలా పెట్టుకున్నాను. చూసారు కదా, ఒక్కటి కూడా లేకుండా పడిపోయాయి ఇవి. పడిపోవడం అసలు ఏమన్నా కనిపిస్తున్నాయేమో చూడండి. ఎంతగానో ఇష్టపడి కొంచెం కాస్ట్ ఉంటాయి కూడా, అసలు అలాంటిది ఒకటే అరపోతేనే నా ప్రాణం విలువిల్లాడిపోతుంది. ఇటు చూడండి, అన్నీ మొత్తం హౌస్ అంతా పడిపోయాయి. అసలు ఏమన్నా కనిపిస్తున్నాయేమో చూడండి. అసలు వీటిని ఇప్పుడు ఎలా తీయాలంటారు, అలా అయిపోతుంది. వీడియో వెనక మేము పడే కష్టం అనేది ఎవరికీ కనిపించదండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది మా Heart Break Moments. నచ్చితే లైక్ చేసేయండి, మాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే మాకు వీడియోస్ తీయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు మంచి మంచి ఐడియాస్తో ముందుకు వస్తాం. ఇవేంటి అనుకుంటున్నారా? త్వరలో అయితే రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ చేస్తున్నాను. సో అన్నీ కూడా మేకింగ్ వీడియోస్ త్వరలోనే వచ్చేస్తాయి మీకు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, అప్పుడే పది మందికి షేర్ అవుతుంది. లాంగ్ వీడియోస్ చూడడానికి ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching.